nigha news కి స్వాగతం. కాకినాడ జిల్లా కరప మండలం కూరాడ గ్రామంలో కోటి యాభై లక్షలు డ్వాక్రా డబ్బులు అవినీతి జరిగిందని ఆరోపణలు గ్రామ డ్వాక్రా మహిళలు ఆరోపణలు చేస్తున్నారు. కూరాడ గ్రామంలో ఉన్న S B I mini bank B C point proprietor Chunnam Prema Bharathi మింగేసిందని గ్రామస్తులు అంటున్నారు. అందుకు మా గ్రామంలో ఉన్న సుమారు ప- వంద డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలు అందరి దగ్గర ఆధారాలు ఉన్నాయని అంటున్నారు. ఈ విషయంపై కాకినాడ జిల్లా కరప మండలంలో ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి కూరాడ గ్రామ డ్వాక్రా మహిళలు వంద మందికి పైగా వచ్చామని తెలిపారు. ఇందులో కూరాడ గ్రామానికి చెందిన యానిమేటర్ చిన్నం మంగ కూతురు ప్రధాన పాత్ర పోషించి వేలంగి మెయిన్ బ్రాంచ్ ఎస్బీఐ సిబ్బంది ద్వారా ఈ అవినీతికి పాల్పడుతున్నారని కూరాడ గ్రామం డ్వాక్రా మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అని చెప్పాలి వచ్చి మేము ఇక్కడికి చర్చికి రాలేదు, మేము కేసు వచ్చాం అంతే.
యానిమేటర్ల మీద చర్య తీసుకునే అధికారం గ్రామస్తులకే ఉంటది.
అది వాళ్ళకి తెలదండి, ఎందుకని అది వాళ్ళకి తెలియదండి.
మాకుండదు. దొంగలు ఎవరండి? మరి జనాలు ఎవరు పిలుస్తారండి?
మీరు ఏం చేయరు?
అడిగాను నేను, జనాలు పిలవడానికి వాళ్ళు ఉండాలా వద్దా అని అడిగాను నేను.
లక్ష అరవై వేలు కోటి రూపాయలు పోయింది. మరి అది వచ్చేలా చూడండి. మరి అది లక్ష అరవై వేలు, రెండు లక్షలు పోయింది.
మీరు కట్టేశారమ్మా? మరి కట్టేసిన తర్వాత రిసిప్ట్ ఇవ్వలేదా?
సరేండి, తెల్ల కాగితాల మీద ఇచ్చింది.
అంటే రాసి ఇచ్చారా లేదంటే
రాసి రాసి ఇచ్చింది.
రాసి ఇచ్చారు. మరి మీరు అడగలేదా మరి?
అడిగామండి, నమ్మకం లేదా మా యానమిటర్ ఆవిడండి మాకు ఆవిడ.
ఓకే.
ఆ నమ్మకం మీద కట్టామండి మరి.
ఇప్పుడు ఎంత చూపిస్తున్నారు పెండింగ్ మీ గ్రూప్కి?
రెండు లక్షలు.
రెండు లక్షలు చూపిస్తున్నారు. మరి ఇప్పుడు ఏమంటున్నారు ఆవిడ?
ఏం చెప్పట్లేదండి.
ఇప్పుడు ఎందుకు ఇక్కడ కరప పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చారు?
అడిగామని వచ్చాము, కంప్లైంట్ ఇవ్వడానికి.
డబ్బుల కోసం కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు. ఓకే.
మాది కూరాడండి, సాయి గ్రూప్ అండి. ఏడు లక్షల యాభై వేలు తెచ్చుకున్నామండి లోన్ మేము. ప్రతి నెల పొదుపు వెయ్యండి, అప్పు పాతిక వేలు కట్టుకునే వాళ్ళమండి. ఇచ్చి లోన్ ఇచ్చిన కాడి నుంచి తన దగ్గరే కట్టుకునే వాళ్ళమండి. కట్టుకుంటే ఇయ్యే సిప్లండి, ఇదేంటి మాకు వీటి మీద ఇస్తున్నా, మాకు కంప్యూటర్లో తీసి అంటే తర్వాత ఇస్తాననేదండి. అలాగే పుస్తకాలు కూడా ఇచ్చేసుకుని ఇస్తాను ఇస్తాననేదండి. మేము బ్యాంకులో కట్టుకుందామంటే అండి. అలా చేస్తుందని బ్యాంకుకి వచ్చి మేము కట్టుకుందాం అనుకుంటే మీ ఊళ్ళో పెట్టాం కదా బ్యాంకు, అక్కడ కట్టుకోండి, ఇక్కడికి రావాల్సిన అవసరం ఏంటని మా బ్యాంకు వాళ్ళు అన్నారండి.
ఆ సిప్పులు తీసుకునండి, ఈ తీసుకునండి మన ఆవిడ అట్లేదండి మాకు ఈ సిప్పులు ఇచ్చేసి మా దగ్గర డబ్బు తీసుకునండి. అలా చాలా బాధ పెట్టింది. అలాగే మొత్తం మేము సంవత్సరంన్నర అవుతుందండి, రెండో సంవత్సరం అండి ఇప్పుడు. అవి ఇలాగే తీసుకుని ఇవి ఇచ్చేదండి. ఎన్నిసార్లు అడిగినా సరే అండి, ఇది కాదు మాకు అన్నా సరే ఇది ఇచ్చేదండి. మా కంప్యూటర్లో తీసి అని ఎన్నిసార్లు వెళ్ళినా పుస్తకం ఇచ్చేది కదండి, కంప్యూటర్లో అది ఇచ్చేది కదండి. ఈ సిప్పు ఇచ్చేది, తెల్లకాగితం మీద రాసి ఇచ్చేదండి.
ముప్పై వేలు వేసిందండి, కానీ అన్ని తీసుకుందండి ఆవిడ. కూరాడండి, మహాలక్ష్మి గ్రూప్ అండి మరి.
మాకు లోన్ వచ్చిందండి, ఇరవై లక్షలు వచ్చిందండి. మేము రెండు లక్షలు అప్పు ఉందని తీసేసుకుని మాకు పద్దెనిమిది లక్షలు ఇచ్చారండి. మేము నెలకి యాభై ఒక్క వెయ్యి కడతామండి. మా సభ్యులు ఒక్కొక్కరు ఐదేసి వేలు ఇస్తారండి. ఐదేసి వేలు ఒక వెయ్యి, వెయ్యి రూపాయలు పొదుపులో యాభై వేలు అప్పులో కట్టుకునేవాళ్ళు. అలాంటిది మేము ఇరవై ఒక్క ఇరవై ఒక్క నెలలు కట్టామండి. ఇప్పుడు అందులో ఏమి మాకు పొదుపులోని లేవండి, అప్పులోని లేవండి, ఏమీ లేవు. ముప్పై వేలు ఒకటే ఉన్నది అంటున్నారు. పద్దెనిమిది పద్దెనిమిది లక్షల అరవై వేలు ఎంతో ఉందంటున్నారండి మాకు బాకీ చెప్తే.
ఆ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి అమ్మా?
మేము యానామీటర్ మాకు మంగండి, అది ఎస్సీ మంగండి, ఎస్సీ పేటలో కూరాడండి. మా కూరాడ గ్రామంలో చిన్న చిన్న బ్యాంక్ పెట్టుకుందండి మంగన్న. మంగన్న ఆవిడ ఒక అమ్మ, ఆ అమ్మాయి అండి, చిన్న బ్యాంక్ పెట్టిందండి. ఆ బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వెళ్తే మీ ఊళ్ళో కూరాడలో బ్యాంక్ పెట్టాం కదా, ఆ బ్యాంక్ కార్డు కట్టుకోమని అనేవారండి. మేము పట్టుకొచ్చి ఇక్కడ కట్టేవండి. మేము ఇక్కడ పట్టుకొచ్చి కడితే మీ చేతులతో సిప్పులు వేసి ఇచ్చిందండి ఆవిడ. మేము ప్రతి సిప్పు దాచుకున్నామండి. మేము అదే దాచుకోమని చెప్పిందండి ఆవిడ, దాచుకున్నామండి. ఇప్పుడు చివరి కొత్తులోకి ఇంకోటి మాకు ఏమీ ఇవ్వలేదు.